Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ DA అరియర్స్ అనేది 456, సారీ, 486%, దాదాపు ఒక్కొక్కరికి 1 లక్ష నుంచి 4.5 లక్షల వరకు పెండింగ్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ DA are DR arrears అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఒక్కొక్కరికి 1 లక్ష నుండి 4.5 లక్షల వరకు రావాల్సి ఉంది. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. పెండింగ్ డిఏ డిఆర్ల వివరాలు కనుక మనం పరిశీలించినట్లయితే జూలై 2018 డిఏ అనేది 3.144% రావాలి. ఆ 3.144% అనేది 30 నెలలకు రావాలి. అంటే 3.144 ఇంటూ 30 కనుక క్యాలిక్యులేషన్ చేస్తే 94.32% రావాలి. అదేవిధంగా జనవరి 2019 డిఏ కనుక పరిశీలించినట్లయితే అది కూడా 3.144% ప్రకారం 30 నెలలకు సంబంధించి 30.144 ఇంటూ 30 is equal 94.32% ఆ డిఏ కూడా. అదేవిధంగా జూలై 2019 డిఏ కనుక పరిశీలించినట్లయితే 5.24% అది. ఆ ప్రకారంగా 30 నెలలకి 5.24 ఇంటూ 3 30 is equal to 157.2%. అయితే ఇక్కడ తర్వాత జూలై 2021, ఇక్కడ డైరెక్ట్ 2019 జూలై నుంచి జూలై 2021 వరకు పోవటం జరిగింది. మధ్యలో మూడు డిఏల గురించి మరలా తెలుసుకుందాం. జూలై 2021 DA 2.73 ప్రకారం 6 నెలల పెండింగు. 2.73 ఇంటూ 6 is equal to 16.38%. అదేవిధంగా జనవరి 2022 డిఏ 3.64% ప్రకారం 18 నెలలు. 3.64 ఇంటూ 18 is equal to 65.52%. July 2022 DA 3.64% ప్రకారం 16 నెలలు. 3.64 ఇంటూ 16 is equal to 58.24%. ఇప్పుడు మొత్తం కనుక పరిశీలించినట్లయితే 94.32 ప్లస్ 94.32, 157 ప్లస్ పాయింట్ రెండు ప్లస్ 16.38 ప్లస్ 65.52 ప్లస్ 58.24, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసినట్లయితే 485.98% ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కానీ, ఉద్యోగులకు కానీ, పెన్షనర్లకు కానీ పెండింగ్ DA arrears అనేది రావాల్సి ఉంది. ఇప్పుడు దాన్ని కనుక మనం సింపుల్గా ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క బేసిక్ 40,000 ఉంది అని అనుకున్నట్లయితే 40,000 ఇంటూ 485.98 డివైడెడ్ బై 100 వేసుకున్నట్లయితే 1,94,392 రూపాయలు అరియర్స్ రూపంలో రావాల్సి ఉంది. ఎవరికి? 40,000 బేసిక్ ఉండేటటువంటి వారికి. అదే ఇప్పుడుండే పరిస్థితుల్లో కొంతమంది ఉద్యోగులు లక్ష బేసిక్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఒక లక్ష బేసిక్ ఉండే వారికి లక్ష ఇంటూ 485.98 డివైడెడ్ బై 100 4,85,980 రూపాయలు అరియర్స్ రూపంలో రావాలి. అంటే దాదాపు ఒకవేళ 25,000 బేసిక్ ఉంటే 1 లక్ష, అట్లా ఇంచుమించు 1 లక్ష నుంచి 4,85,000 వరకు అరియర్స్ రూపంలో పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ నోట్ మనం గమనించాల్సింది ఏంటంటే అప్పటికి కూడా జనవరి 2020, జూలై 2020 మరియు జనవరి 2021 ఈ మూడు డిఏలు కరోనా కారణంగా మనకు ఇవ్వలేదు. ఇవి క్యాలిక్యులేషన్ వేయలేదు. ఇవి కనుక లెక్కలు కనుక వేసుకున్నట్లయితే ఇంకా చాలా ఉండేది. అయినప్పటికీ ఈ మూడు డిఏలు లేకపోయినప్పటికీ ఇప్పటివరకు రావాల్సినటువంటి అరియర్స్ ఒక్కొక్కరికి 1 లక్ష నుంచి 4,85,000, ఇంకా లక్ష పైన బేసుకుండే వరకు ఇంకా ఎక్కువగా రావాల్సి ఉంది. ఇవన్నీ కూడా మన టైం బాగుండి ఎలక్షన్ టైం కాబట్టి ఈ అరియర్స్ కనుక ఇచ్చినట్లయితే ఒక్కొక్కరికి ఆ విధంగా రావటం జరుగుతుంది.